గడిచిన 24 గంటల్లో ఏపీలో అత్యధిక వర్షపాతం నమోదైన కొన్ని ప్రాంతాలు, ఆ డేటా ఒకసారి చూద్దాము. విజయనగరంలో 10.7 సెంటీమీటర్లు, ఎన్టీఆర్ జిల్లాలో 10.1 సెంటీమీటరు, విశాఖపట్నంలో 8 సెంటీమీటర్లు, ఏలూరు జిల్లాలో 8 సెంటీమీటర్లు, అల్లూరు జిల్లాలో 5 సెంటీమీటర్లు, ప్రకాశంలో 6 సెంటీమీటర్లు అండ్ గుంటూరులో 4 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. మీరు గమనించవచ్చు, రెడ్ అలర్ట్ ఉన్న ఏరియాల్లో 10, 8, 9 సంథింగ్ అలా అయ్యింది. ఆరెంజ్ అలర్ట్కి ఇంకొంచెం, ఆ తర్వాత ఎల్లో అలర్ట్కి 4, 5, 6 సంథింగ్ లైక్ ఇలా కురుస్తోంది. సో వాతావరణ శాఖ ఇస్తోన్న ఈ గ్రేడింగ్ ప్రకారం వర్షపాతం కూడా నమోదవుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఆ ఇంపాక్ట్ అక్కడున్న లోతట్టు ప్రాంత వాసుల మీద ఉంటుంది కాబట్టి ఈ అలర్ట్లకు అనుగుణంగా ముంపు ప్రమాదం ఉంటే రెస్క్యూ సెంటర్స్కి వెళ్ళిపోవడం చాలా సేఫ్. ఇక తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో గడిచిన 24 గంటల వర్షపాతం, ఇప్పుడే ఆల్రెడీ మనం మున్నేరు గురించి ప్రస్తావించాము. తెలంగాణ విషయానికి వద్దాము. తెలంగాణలో ఖమ్మంలో 12.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. అశ్వారావుపేటలో 8 సెంటీమీటర్లు, మహబూబాబాద్లో 12.3, ఖమ్మం, మహబూబాబాదు, వైరా ఈ ప్రాంతాల్లో ఎక్కువ కురుస్తుంది. So that is the reason Munneru, Akeru ఇంకా అక్కడ పెద్ద మొత్తంలో వాల్యూమ్ ఫ్లో అవుతోంది. వైరాలో 9 సెంటీమీటర్లు, నిర్మల్లో 6 సెంటీమీటర్లు, తాండూరులో 5 సెంటీమీటర్లు, జగిత్యాల్లో 4 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదవుతుంది. మాక్సిమం ఆ ఏరియా అంతా కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాలు.